కోనే?
పోలీస్.
సార్, ఈ నాకు నచ్చిండు, మీరు వెళ్ళిపోండి.
క్యా?
అబ్ కబాబ్ మే హడ్డీ హో, బహుత్ కామ్ హై, వెళ్ళిపోండి సార్.
చెప్పిన కదా సార్, జబర్దస్త్ మస్తు అవుతుందని. నడువురు సార్, నడువురు నడువురు.
అబ్బోల్ సాలే, ఏ ఊర్రా అనేది?
ఏంరా పోరి దొరకగానే కాకను కూడా మర్చిపోయినావు, ఇంటికి కూడా వస్తలేవు చాలా.
ఏ ఊకో కాకా, హెయిర్ స్టైల్ ఖరాబ్ అవుతుంది.
అబ్బో సర్లే, నీతో మాట్లాడాలి, పోని.
ఏంది?
చూడు.
ఇన్ని పైసలా? అమ్మ తోడు, జిందగీలా ఇన్ని పైసలు చూస్తా అనుకోలేదు కాకా.
గా మొత్తం పైసలు నీవే.
ఏ ఊకో కాకా, మజాక్ చేస్తున్నావు.
ఈ పైసలు అడ్వాన్సే, పనైనాక మస్తు పైసలు.